Hello friends, welcome back to our channel. ముఖ్యమంత్రి జగన్ సంచలన నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. అధికారం నిలబెట్టుకోవడమే లక్ష్యంగా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ప్రతిపక్షాలకు ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదని భావిస్తున్నారు. పొత్తులతో జగన్ ఓటమే లక్ష్యంగా ప్రతిపక్షాలు ఏకమవుతున్న వేళ జగన్ సంక్షేమమే అస్త్రంగా బరిలోకి దిగుతున్నారు. మరిన్ని పథకాల ప్రకటనపైన కసరత్తు జరుగుతోందని సమాచారం. రైతులు, మహిళలే లక్ష్యంగా సంక్రాంతి వేళ కీలక ప్రకటనకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. జగన్ కొత్త అస్త్రాలు. ముఖ్యమంత్రి జగన్ వచ్చే ఎన్నికల్లో గెలుపు ఖాయమనే ధీమాతో ఉన్నారు. ప్రతిపక్షాలన్నీ కలిసి వచ్చినా తాను సింగిల్గానే పోటీ చేస్తానని ప్రకటించారు. ఇదే సమయంలో తాను అమలు చేసిన సంక్షేమమే తనను గెలిపిస్తుందని నమ్ముతున్నారు. అటు ప్రతిపక్షాలు పొత్తులతో జగన్ను ఓడించాలనే లక్ష్యంతో వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఈ సమయంలో జగన్ వారిపైన ఎన్నికల అస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. పులివెందుల పర్యటనలో భాగంగా పార్టీ నేతలతో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో సరికొత్త పథకాలు తీసుకొస్తున్నట్లు సూచనప్రాయంగా వెల్లడించారు. వివక్ష లేని సుపరిపాలన తన లక్ష్యమని స్పష్టం చేశారు. నమ్మకం రెట్టింపు అయ్యేలా పనిచేస్తున్నామని జగన్ చెప్పుకొచ్చారు. రుణమాఫీ, సామాజిక ప్రాంతీయ సమీకరణాలను పక్కాగా అమలు చేస్తున్న సీఎం జగన్ మరో కొత్త వరం ప్రకటనకు సిద్ధమవుతున్నట్లు అధికార పార్టీలో ప్రచారం సాగుతోంది. ఎన్నికల ముందే రైతు రుణమాఫీ ప్రకటన దిశగా అడుగులు వేస్తున్నట్లు పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నారు. రైతులను మరింత దగ్గర చేసుకోవడంతో పాటుగా ప్రతిపక్షాలకు అవకాశం లేకుండా చేయాలని సీఎం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో రైతులకు సంబంధించి రుణమాఫీ పైన ఆలోచన జరుగుతోందని పార్టీ ముఖ్య నేతల మధ్య చర్చ సాగుతోంది. దీన్ని అమలు చేయడం లేదా స్పష్టమైన హామీ ద్వారా ప్రతిపక్షాలను పూర్తిగా ఆత్మరక్షణలోకి నెట్టాలనేది సీఎం వ్యూహంగా తెలుస్తోంది. 2014లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ప్రచారం చేసిన సమయంలో రైతు రుణమాఫీ హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అమల్లో షరతులు పెట్టి పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. ఇప్పుడు తాను చెప్పిందే చేస్తానని, చేసేదే చెబుతానంటూ రైతు రుణమాఫీ విషయంలో జగన్ కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. మహిళల కోసం పథకాలు. ఇదే సమయంలో ఏపీలోనూ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అమలు దిశగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తోంది. దీనిపైన అధికారులు కసరత్తు చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. రిపోర్ట్ ఆధారంగా ముఖ్యమంత్రి తుది నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు. విద్యుత్ విషయంలోనూ పేదలకు వెసులుబాటు కలిగించే నిర్ణయాలపైన చర్చ జరుగుతున్నట్టు తెలుస్తోంది. జనవరి 1 నుంచి 3,000 రూపాయలకు పెన్షన్ పెంపుతో పాటుగా అదే నెలలో మహిళలకు ఆసరా, భరోసా పథకాల అమలుకు నిర్ణయించారు. సంక్రాంతి వేళ కొత్త పథకాలను జగన్ ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఎన్నికల వేళ సంచలనంగా మారడం ఖాయం. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.